ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బోనస్ 500 కార్యక్రమంలో భాగంగా దోరకుంట రైతులకు చిమిర్యాల సొసైటీ పరిధిలో కొంతమంది రైతులకు బోనస్ పట్టడం జరిగింది. ఇది నిజంగా రైతు కడుపు నిండే వార్త. ఇది ముఖ్యంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి అందరి కళ్ళల్లో సంతోషం చూసినటువంటి పథకం ఇది. మన రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఉత్తమ్ పద్మావతి గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రైతు కడుపు నిండే పథకం ఇది. ప్రతి రైతు, కౌలు రైతు కానీ ఆ రైతు కానీ ఎవరికైనా గిట్టుబాటు ధర కలిగేది ఏంటంటే బోనస్లో. రైతు బంధు, రైతు బీమా వల్ల ఎంత నష్టం ఉందో కానీ దీనివల్ల మాత్రం ఖచ్చితంగా లాభం ఉంది. ప్రతి రైతుకు కూడా గిట్టుబాటు అయ్యే పథకం ఇది. కాబట్టి ఈ పథకాన్ని కొనసాగించాల్సిందిగా, సన్న ఓట్లకే కాకుండా లావు ఓట్లకు కూడా ఈ బోనస్ వేయాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే. మాట్లాడు.
మన రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలో భాగంగా రైతులకి, ముఖ్యంగా రైతులకి బోనస్ ఇవ్వటం అన్నది చాలా శుభప్రదం నిజంగా. ఎందుకంటే ఈరోజు ఒక్కొక్క రైతు చెప్తున్నారు 90,000 పడ్డాయి, 70,000 పడ్డాయి, 80,000 పడ్డాయి అని. నిజంగా రైతుకి ఇది నిజమైన పండగ, ఈ రోజు నిజమైన పండగ వాళ్ళు. ఎందుకంటే పండించిన దానికి గిట్టుబాటు దానికన్నా ఎంఎస్పి ఇచ్చుకుంటూ కూడా అదనంగా వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిన ప్రకారం 500 రూపాయలు బోనస్ ఇవ్వటం అనేది ఇది చారిత్రాత్మకం. నిజంగా తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న సంచలనం ఇది. ఎందుకంటే ఏ దేశంలో కూడా, దేశంలో ఎక్కడా ఇవ్వట్లేదు. దేశంలో ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఎవరు ఇవ్వట్లేదు. ఛత్తీస్గఢ్లో అప్పుడు ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చింది, ఈ రోజు తెలంగాణలో కూడా మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది. ఈ 6 గ్యారెంటీల్లో భాగంగా ఈ 1 ఇయర్ ప్రజాపాలన వారోత్సవాల సందర్భంగా ఇప్పటికీ అన్ని గ్యారెంటీలలో మొదటగా అన్ని ఫస్ట్ బస్సు ప్రయాణంలో మహిళలకు ఉచితం కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, ప్లస్ కరెంటు ఉచిత కరెంటు కానీ, ప్లస్ 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ స్కీమ్ కానీ, అలాగే దీనిలో భాగంగా 500 ఇచ్చారు. నెక్స్ట్ రైతు భరోసా కూడా ఈ మంత్లో వేస్తామని చెప్పి మన మంత్రి గారు చెప్పారు. అలాగే 1,50,000 వరకు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ చేసి ఒక చరిత్ర సృష్టించారు. 2 లక్షల వరకు కూడా డిసెంబర్ లోపు అందరికి కూడా మాఫీ అవుతాయి. ఇలాంటి నిజమైన పండగ 500 రూపాయలు ఇచ్చి బోనస్ ఇచ్చిన గవర్నమెంట్ వారికి, ప్లస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ప్లస్ పద్మావతి మేడం గారికి, తుమ్మల నాగేశ్వర గారికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభివందనలు.